మనం చాలాసార్లు వింటూ ఉంటాం Krishnarpanam అంటూ. మరి Krishnarpanam అనడానికి కారణం ఏమిటి, అసలు ఫలమేమిటి అన్నది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు వినండి. ఏదో ఒక కర్మ చెయ్యకుండా ఏ ప్రాణి ఉండలేడు. మంచి పనులు చేస్తే కీర్తి ప్రతిష్టలు, స్వర్గ సుఖాలు, పుణ్యఫలాలు వస్తూ ఉంటాయి. అదే చెడ్డ పనులు చేస్తే సంఘంలో చెడ్డ పేరు, నరకయాతనలు, పాప ఫలాలు వస్తాయి. ఇలా పాపపుణ్యాలు చేస్తూ స్వర్గ నరకాలను అనుభవిస్తూ మరలా మరలా జన్మలెత్తుతూ ఈ జన్మ మరణ సంసార చక్రమంలో ఉండిపోతూ ఉంటాము. లేక మోక్షం పొందడం ఉందా అని మనం విచారించడం సహజం. మనలోని ఈ విచారాన్ని దూరం చేయడానికే గీతలో శ్రీకృష్ణ భగవానుడు చక్కని మార్గాన్ని మనకు చూపెట్టాడు. అదేమిటో తెలుసా? అర్జున, నువ్వు ఏ పని చేసినా, ఏమి తిన్నా, ఏ హోమం చేసినా, ఎవరికి ఏదిచ్చినా, ఏ తపం చేసినా అదంతా నాకు సమర్పించు. అయితే ఇలా చేస్తే, అంటే ఈ సలహా పాటిస్తే మనకు వచ్చే లాభం ఏమిటి? అయితే ఇలా చేస్తే మనం మూడు త్యాగాలు చేసినట్టు అని చెప్తున్నారు పెద్దలు. మరి ఏంటి ఆ త్యాగాలు? మొదటిది కర్తృత్వ త్యాగం. ఈ పని నేనే చేస్తున్నాను లేదా చేయిస్తున్నానని అహంకారాన్ని వదలాలి. ఏ కర్మైనా ఆ భగవంతుడే చేయిస్తున్నాడని భావించాలి. ఏం చేసినా భగవత్స్వరంగా చేయాలి. ఇలా చేస్తే మనం పాపపు పనులు చేయడానికి జంకుతాము. కర్మసాక్షి అయిన భగవానుణ్ణి తలుచుకుంటూ సదా సత్కార్యాలను పూనుకుంటాము. రెండోది ఫలత్యాగము. ఏది చేసినా ఇది నా కర్తవ్యం అని చేయాలి. అంతేకాని ఇది చేస్తే నాకు ఫలం వస్తుంది, ఇది చేస్తే నా కోరికలు తీరుతాయి అని కోరికలతో చేయవద్దు. నేనేం చేసినా దాని ఫలం భగవానుసుడిదే అన్ని భగవత్ కైంకర్య రూపాలే అని నమ్మాలి. మూడోది సంగత్యాగం. ఇది నాది, ఇది నేనే చెయ్యాలి, అంత నా ఇష్ట ప్రకారమే జరగాలి, ఇది నా ఆనందం కోసమే, ఇది నా కోసమే అనే బంధాన్ని పెంచుకోవద్దు. అంతా భగవన్ముఖ వికాసం కోసం, ఆయన ఆనందమే నా ఆనందం అని మనస్ఫూర్తిగా అనుకొని చేయాలి. ఈ త్రివిధ త్యాగాలు చేస్తే ఏ పని చేసినా ఒక నమస్కారం పెట్టి ఒక మాట చెప్పు చాలు, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. పై త్రివిధ త్యాగాలను త్రికరణ శుద్ధిగా అవలంబించాలి అని శ్రీకృష్ణుడు అర్జునితో చెప్పాడు. అందుకే ఏ పని చేసినా Krishnarpanam అంటూ ఉంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.